ఇటీవల విడుదలైన ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఆటగాళ్ల రిటెన్షన్ జాబితాలో అందరినీ ఆశ్చర్యపరిచిన అంశం టీమ్ ఇండియా స్టార్ క్రికెటర్ ఒకరిని రిటైన్ చేసుకోకపోవడం. వికెట్ కీపర్గా, బ్యాటర్గా, మరీ ముఖ్యంగా టీ20లో విధ్వంసక ఆటగాడిగా ఉన్న అతడు ఆ ఫ్రాంచైజ్ కెప్టెన్ కూడా. అలాంటి వాడిని ఎందుకు రిటైన్ చేసుకోలేదో అన్న సందేహం అభిమానులను బాగా వేధించింది. అయితే దీని వెనుక డబ్బే కారణమనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. చివరకు దీనిపై ఆ క్రికెటర్ స్పందించాడు. వేలం ముంగిట కలకలం. టీమిండియాకు మూడు ఫార్మాట్లోనూ భవిష్యత్తులో కెప్టెన్ అయ్యే అవకాశం ఉన్నవాడు రిషభ్ పంత్. 27 ఏళ్ల రిషభ్ పంత్ దాదాపు 8 ఏళ్లుగా టీమిండియాలో సభ్యుడు. ఐపీఎల్లో ఢిల్లీ క్యాపిటల్స్కు ఆడుతున్నాడు, కెప్టెన్ కూడా. పైగా ఈ ఏడాది సీజన్లో అతడు కారు ప్రమాదం నుంచి కోలుకొని మరీ ఐపీఎల్లోకి వచ్చాడు. మంచి ఆట తీరు కనబర్చాడు కూడా. అలాంటి పంతును రిటర్న్ చేసుకోలేదు ఢిల్లీ. దీంతో ఏదో జరిగిందనే అనుమానాలు కలిగాయి. వచ్చే ఆది సోమవారాల్లో సౌదీ అరేబియాలోని జెద్దాలో మెగా వేలం నిర్వహించనున్న సందర్భంలో పంతును ఎందుకు కాదనుకున్నారో అతడే స్పందించాడు. తాను కేవలం డబ్బు కారణంగా రిటర్న్ అవ్వలేదనే ఆరోపణలను ఖండించాడు. మెగా వేలంలో రేటెంతో? పంత్ కోసం పంజాబ్ కింగ్స్, సిఎస్కే, ఆర్సీబీ వేచి చూస్తున్నాయి. మెగా వేలంలో అందరి దృష్టి అతడిపైనే ఉంది. 25 కోట్లను మంచి అత్యధిక ధర దక్కుతుందని కూడా అంటున్నారు. అయితే భారత దిగ్గజ బ్యాట్స్మెన్ సునీల్ గవాస్కర్ స్పందిస్తూ పంతును ఢిల్లీ ఎందుకు రిటర్న్ చేసుకోలేదో చెప్పుకొచ్చాడు. బహుశా రిటెన్షన్ ఫీజు విషయంలో ఫ్రాంచైజీతో విభేదించి ఉండొచ్చన్నాడు. అయితే పంత్ సోషల్ మీడియా వేదికగా దీనిపై స్పందించాడు. ఢిల్లీని వీడడానికి డబ్బుతో సంబంధం లేదన్నాడు. నా రిటెన్షన్ డబ్బుతో ముడిపడలేదని ఖచ్చితంగా చెప్పగలను అంటూ గవాస్కర్ వీడియోకు పంత్ ట్వీట్ చేశాడు. మళ్లీ ఢిల్లీకేనా? కాగా పంత్ను ఢిల్లీ తిరిగి దక్కించుకుంటుందని కూడా గవాస్కర్ పేర్కొన్నాడు. ఢిల్లీకి కెప్టెన్ కావాల్సినందున పంత్నే తీసుకుంటుందన్నాడు. అతడు లేకుంటే కొత్త కెప్టెన్ కోసం వెతకాల్సి వస్తుందని, కాబట్టి మెగా వేలంలో పంత్ను ఢిల్లీ దక్కించుకుంటుందని విశ్లేషించాడు.